ఏ పార్టీ ఏ పార్టీలో కలుస్తుందో మనకు తెలియదు, కానీ ఆ ఇండియాలో రాజకీయ పరిస్థితి సజావుగా లేదని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో రాజకీయ పరిస్థితి మరీ అధ్వానంగా ఉన్నది. ఏ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారంటే, బీఆర్ఎస్ ఒక పది సంవత్సరాలు ఆంధ్ర తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందని ఆయన చెబుతుంటే, బీజేపీ నాయకులు కొందరు, బీఆర్ఎస్ నాయకులు కొందరు, కాంగ్రెస్ పార్టీ నాయకుడైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రే బీఆర్ బీజేపీలో కలిసిపోతారని కూడా ప్రచారం చేస్తున్నారు. ఏ పార్టీ ఇది ఏ పార్టీతో ఏ క్షణంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేము. కానీ ఏ పార్టీ కూడా రాజకీయాల్లో నైతికత పాటించాలన్న పట్టుదల ఏం లేదు, ఒక రాజకీయ విధానం వాటికి లేదు. అన్ని పార్టీలు ఒకే తానిలో ముక్కలా తయారయ్యాయి. త్వరితంగా డబ్బు సంపాదించాలని అనుకునే వారి గుంపులుగా రాజకీయ పార్టీలు ప్రా తయారయ్యాయి. కాబట్టి ఎప్పుడు ఏం జరిగినా మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇది ఎలా ఉండగా అసలు త్వరలోనే జాతి భారతీయ జనతా పార్టీలో భారత రాష్ట్ర సమితి విలీనం అవుతుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు గవర్నర్ పదవి ఇస్తారు, కవితకు బెయిల్ మంజూరు కూడా వస్తుంది అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా ఢిల్లీలో చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇదేమీ కాదు, కాంగ్రెస్ పార్టీలోనే బీఆర్ఎస్ విలీనం అవుతుంది, కేసీఆర్కు ఏఐసిసి పదవి, కేటీఆర్కు పీసీసీ అధ్యక్ష పదవి, హరీష్కు రాష్ట్రంలో మంత్రి పదవి ఇస్తారని కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు. ఇవన్నీ కూడా అంటే ఏ ఇది ఇందులో ఏది అసాధ్యం కాదు. నిజంగా ఏది జరిగినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. లేదా బీఆర్ఎస్ పార్టీ రెండు వర్గాలుగా చీలికి కొందరు అటు కొందరు ఇటు చేరిన ఆశ్చర్యపోనవసరం లేదు. అయితే బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు గురించి అంత ఆశాజనకంగా లేదు. కాబట్టి ముఖ్యంగా కవిత చాలా కాలం దీర్ఘకాలం జైలులో ఉండటము కేసీఆర్కి చాలా మా మానసిక సంక్షోభాన్ని సృష్టిస్తుంది. కాబట్టి అవసరమైతే పార్టీని రాష్ట్ర ప్రయోజనాలను ఫణంగా పెట్టి కూతురు కోసం ఆయన ఏ త్యాగమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. అయితే తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి తెలంగాణని సాధించి తెలంగాణ జాతిపితగా పేరు కూడా తెచ్చుకున్న కేసీఆర్ ఎంత ఈ స్థాయికి దిగజారతారా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. కేసీఆర్ ఒక వంక, ఆప్ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ మరి వంక చూసుకుంటే అరవింద్ కేజ్రీవాల్ ఒక్క ఇంచు కూడా, అలాగే చాలామంది నాయకులు, ముఖ్యంగా ఇటీవల బెయిల్ మీద విడుదలైన ఉప ముఖ్యమంత్రి కూడా ఏమాత్రము బీజేపీకి అవకాశం ఇవ్వలేదు. తాము తమ రాజకీయ పార్టీని కాపాడుకుంటామని, తమ రాజకీయ నిబద్ధతతోనే జీవిస్తామని కూడా చాలా స్పష్టంగా ఉన్నారు.
అయితే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని, కేంద్రంలో బీజేపీని గద్దె గద్దె దించుతానని కొంతకాలం వరకు ప్రతిజ్ఞలు చేసిన కేసీఆర్ ఇంత బలహీనంగా ఎందుకు మారిపోయారు? కేసీఆర్ బలహీనతను అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ను మింగేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తున్నట్టు వార్తలలో వాస్తవం ఉందా లేదా అంటే ఎవరికి వారు నిర్ణయించుకోవాలి. ఆఖరు క్షణం వరకు రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ప్రకటించిన తరువాత బీఆర్ఎస్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుందని రకరకాల వార్తలు వచ్చాయి. కానీ ఆఖరి క్షణంలో తన వ్యూహాన్ని మార్చి కేసీఆర్ విలీనాన్ని వ్యతిరేకించారు. తానే ముఖ్యమంత్రి అయి కూర్చున్నారు. అయితే కవితను జైలు నుంచి బెయిల్ మీదనైనా విడుదల చేయటానికి కేటీఆర్, హరీష్ రావులు రెండు మూడు సార్లు ఢిల్లీ వెళ్ళి మంత్రాంగం కూడా నడిపిన విషయం తెలిసిందే. అయితే ఢిల్లీలో వారు ప్రధాని నరేంద్ర మోడీని, అమిత్ షాను కలవలేదు. ఆయన అంటే ఆంధ్రప్రదేశ్కు చెంది ఒక పొరుగురా ఒక ఉత్తర ఈశాన్య భారతంలో ఒక రాష్ట్రానికి గవర్నర్గా ఉన్న తెలుగు వ్యక్తి సహాయంతో ఈ మంతనాలు జరిగాయని ఒక అవగాహన వచ్చిందని కూడా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం బీజేపీ మధ్య పొత్తు కుదరటంలో కూడా ఆయనే ప్రధాన పాత్ర వహించారు. సదరు గవర్నర్పై ప్రధాని మోదీకి గురి ఉంది. అదే సమయంలో ఆర్ఎస్ఎస్ ప్రముఖులతో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దాంతో ఆర్ఎస్ఎస్ ప్రోద్బలంతో గవర్నర్ తెలుగుదేశం పార్టీతో మాట కలిపారు. చంద్రబాబు పడగట్టని ప్రధాని మోదీకి అదే సమయంలో నచ్చజెప్పారు. ఫలితంగా ఈ సదరు గవర్నర్కు చంద్రబాబుకు మధ్య చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో స్థూలంగా ఏకాభిప్రాయం కుదరటంతో చంద్రబాబు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి హోంమంత్రి అమిత్ షాను కలిశారు. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలిసింది. నిజంగా అంటే కొత్త కొత్త పలుకులో రాధాకృష్ణ చెప్పిన విషయాలు ఇవన్నీ వాస్తవాలే. ఈ అయితే ఈ చంద్రబాబు నాయుడు విషయంలో విజయం సాధించిన ఆ దూత గవర్నర్ తెలంగాణ విషయంలో కూడా విజయం సాధిస్తాడని ఏమీ నమ్మకం లేదు. అయితే జైలులో ఉన్న కవిత విషయంలో సహాయ సహకారం లభించాలంటే భారత రాష్ట్ర సమితిని భారతీయ జనతా పార్టీలు విలీనం చేయాలని, లేకపోతే పొత్తు పెట్టుకున్నట్టు ప్రకటించాలని, ప్రతిగా కేసీఆర్కు గవర్నర్ పదవి ఇస్తారని, హరీష్ రావు కేంద్ర మంత్రి పదవి ఇస్తామని ఆ గవర్నర్తో పాటు ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు ప్రతిపాదించారట. ఆ తర్వాత దశలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా హరీష్ రావు నియమిస్తామని కూడా ప్రతిపాదించినట్లు తెలిసింది. ఇవన్నీ కేవలం ఊహాగానాలు. ఈ ఊహాగానాలు నిజమైన మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. అయితే కవిత బెయిల్ ఈ నెల ఇరవై ఎనిమిది సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. ఆ రోజు కవితకు బెయిల్ లభించవచ్చునని బీఆర్ఎస్ నాయకులు ఆశగా ఉన్నారు. అదే జరిగితే మొత్తం వ్యూహం అంతా మారిపోవచ్చు. ఆర్ఎస్ఎస్ ముఖ్యుడు బిఎల్ సంతోష్ను కూడా అరెస్ట్ చేయాలని అధికారం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రయత్నించడము ఆర్ఎస్ఎస్ ఆగ్రహానికి, బీజేపీ ఆగ్రహానికి కారణమైంది. అందువల్లనే ఆయనను అష్టకష్టాలకు గురి చేస్తున్నారు, కవితను జైలులో పెట్టి పీడిస్తున్నారు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా రాజకీయాల్లో ఏం జరిగినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. గుర్రము ఎగరను వచ్చు అంటారు కదా. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన కేసీఆర్ ఇప్పుడు బేలతనాన్ని ప్రదర్శిస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అధికార లాలస అనుభవించిన వారికి అలవాటు పడిన నాయకులు పోరాట పటిమ పోతున్నందునే ఈ దుస్థితి ఏర్పడింది. కవితకు ఇవాళ కాకపోతే రేపు బెయిలు లభిస్తుంది. అయితే బిడ్డపై ఉన్న మమకారంతో కేసీఆర్ రాజీ బేరాలు దిగారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.